అంతా విద్యార్థులే ఉన్నారు కాబట్టి ఒక్క మాట చెబుతున్నా దయచేసి పెద్దలు మరోలా అనుకోకండి ఇవాళ వృద్ధాశ్రమాలు ఎలా పెరుగుతున్నాయో సంతాన సాఫల్య కేంద్రాలు కూడా అలా పెరుగుతున్నాయి గమనించండి చాలా తీవ్రమైన సమస్యగా ముందు ముందు మారబోతోంది భారతదేశ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నేను చెబుతున్నా సంతాన సాఫల్య కేంద్రాలు పెరుగుతున్నాయండి ఈ దేశంలో ఎందుకండి ఒక సంతాన సాఫల్య కేంద్రం నడుపుతున్న భార్యాభర్తలు ఇద్దరు వైద్యులు నాకు చెప్పారు స్వయంగా అయ్యా మీరు ఇది చెప్పి పుణ్యం కట్టుకోండి బాగుంటుందని ఇవాళ యువతరంలో సంతానోత్పాదక శక్తి మగవాళ్లలో నశిస్తోందండి మీరు నన్ను మన్నిస్తే దానికి ప్రధానమైన కారణం జీన్స్ ప్యాంట్ దీని వెనకాల ఉండే శాస్త్రీయత చెబుతాను దయచేసి మరోలా అనుకోకండి పురుషులకి వీర్య కణాలు ఎక్కడ తయారవుతాయో తెలుసు ఆ కణాలు రెండింటికి ఆ బీజాలకి ఎక్కువ వేడి అందకూడదు అవసరమైన వేడి అందాలి భగవంతుడు ఎంత గొప్పవాడంటే నిజంగా పురుష శరీరంలో ఆ నిర్మాణం చేశారండి జ్వరం వచ్చినప్పుడు ఎప్పుడైనా పురుషులు పరిశీలించుకోండి ఖచ్చితంగా రెండు బీజాలు కిందికి వచ్చేస్తాయి ఎందుకంటే ఆ నూట నాలుగు డిగ్రీలు వేడికి తట్టుకోలేవు లోపల సంతానాన్ని ఉత్పత్తి చేసే బీజ కణాలు చచ్చిపోతాయి ఆ వేడికి తట్టుకోలేక సహజంగా కిందికి వచ్చేస్తాయి మళ్ళీ చలిసిందనుకోండి ఈ చలికాలం కాస్త ఎక్కువగా ఉందనుకోండి అప్రయత్నంగా రెండు పైకి వెళ్ళిపోయి బిగిసిపోతాయండి అంటే వేడి కావాలి వేడి వచ్చినప్పుడు కిందికి దిగడానికి వేడి అందుకొందుకు పైకి ఎదగడానికి సహజమైన ఏర్పాటు మానవ శరీరంలోనూ చేసి సృష్టి నిర్మాణానికి కల్పన చేసిన భగవంతుడికి ఎన్ని వేల నమస్కారాలు చేయాలి మనం ఇవాళ జీన్స్ ప్యాంట్ కారణంగా లోపల కడ్రాయల కారణంగా బిగించేస్తున్నారు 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 అయిపోయింది ఇంకా సంతానం కలిగే అవకాశం లేదు నన్ను అనుమనించండి యువతరం ఈ కడ్రాయర్లు ఈ జీన్స్ ప్యాంట్లు పైగా వీళ్ళ బండి విచిత్రంగా ఉంటుంది మోటార్ సైకిల్ అది ముందు ఇలా ఎత్తుగా ఉంటుంది అంటే ఇంకా బిగింపు కొన్ని ఇదివరకు నా స్కూటర్ వాడితే కాస్త ముందు కూర్చుంటే కాస్త గాలి తగిలే అవకాశం ఉంది అది కూడా ఇప్పుడు ముందో పెద్ద పెద్ద బండరాయలేక అటువంటి బండే కాదు ఎపాచి అంటాడు అదేదో అప్రాచ్యం అపాచి ఇంగ్లీష్ మాట అప్రాచ్యం తెలుగు మాట ఎపాచీ బండి వాడిన ఇటువంటి వస్త్రాలు లోదుస్తులు ధరించిన జీన్స్ ప్యాంటే ఎప్పుడు రాత్రి పడుకునేటప్పుడు కూడా అదే వేసుకుంటున్నారు చాలా దారుణం అనేది పడుకునేటప్పుడు ఖచ్చితంగా గాలి దిగిలే విధంగా లుంగి కట్టుకోవాలి పైగా వీళ్ళని చూసి ఆడపిల్లలు నేర్చుకున్నారు వీళ్ళు బంగారం కానీ వాళ్ళు జీన్సే వాళ్ళకి గర్భధారణ కష్టమైపోతుందమ్మా ఈయన నొక్కేయడం కారణంగా వీళ్ళకి అసలు సంతానోత్పత్తి కణాలే నశిస్తున్నాయి సంతాన సాఫల్య కేంద్రం డాక్టర్లు భార్యాభర్తలు ఇద్దరు నాకు చెప్పి అయ్యా మీరు సామాజికమైన విషయాలతో వ్యాఖ్యానం చేస్తారు మరి చెబితే ఇలాంటివన్నీ సభలో ఎందుకండి అంటారండి మీరైతే చెప్తారు మీకు సమాజం మీద ప్రేమ ఉంది చెప్పండి అంటే నా పని అదమ్మా నేను చెబుతానని చెప్పాను నేను ఖచ్చితంగా ఇది ఆలోచన చేయండి క్షేమం కోరి చెబుతున్నాను ఖచ్చితంగా నేను ఇద్దరు పిల్లల తండ్రిని నేను ముందు ఇంటికి రాగానే నా కొడుకుని ఇద్దరికీ చెప్పాను వాళ్ళిద్దరూ నాన్నగారు ఇంతవరకు మాకు ఆ విషయం తెలియదు ఎవరూ చెప్పలేదు నాకు తెలియదురా చేసినా చెప్పేవాడు అన్న అందులో ఒక కొడుకు వెంటనే జీన్స్ మానేస్తానని చెప్పాడు రెండో వాడు కొంచెం టైం అడిగాను ఎందుకంటే వాడికి ఇష్టమైనవి ఏవో ఉన్నాయి అవి కాస్త తొడిగేసి నేను తర్వాత ఫోన్ లేదా పర్వాలేదు ముందు విన్నా చాలు అన్నా మీరేం వేషం వేశారు అనేది ఏం సంబంధం లేదేమో దాని వేషాన్ని బట్టే ప్రవర్తనలు ఉండవు ఏ వేషం వేసినా బాగానే ఉంటారు ఎంత మంచి వేషం వేసినా బాగా ఉంటారని ఏం చెప్పను దాన్ని బట్టి ఉండదు కానీ శారీరకంగా జరుగుతున్న నష్టం చెబుతున్న ఈ యువతను పైగా మీరంతా తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో చేరుతున్నారు సుమారుగా కాల్ సెంటర్లో కానీ ఇంకో చోట అక్కడ ఇక్కడ కాన్వెంట్లో గంటల గంటలు కూర్చున్నారు మీరు కూర్చున్న చోట ఎప్పుడైనా కా సర్వే విద్యార్థులు ఆరేడు గంటల వరుసగా కూర్చున్నాక మీరు కూర్చున్న చోట చేయి పెట్టండి అది వేడిగా ఉంటుంది కారణం ఒంట్లో వేడి కిందికి దిగింది మరి సాఫ్ట్వేర్ ఉద్యోగాల్లో గంటల గంటలు కూర్చుంటూ ఉంటే ఏమాత్రమైనా బీజ కణాలు ఉంటే ఆ వేడికి చచ్చిపోయాయి ఇంకా సంతానాలు ఎలా కలుగుతాయండి పూర్వం పల్లెటూళ్ళలో ఉండేవారు పంచర్ ధరించేవారు ఈ డ్రాయర్ అనే మాట ఇంగ్లీషు దానికి తెలుగు మాట లేదు అసలు ఎందుకంటే వేసేవాళ్ళు కాదు శుభ్రంగా గాలి దిగిలేదు ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పొలం పని ఏదన్నా వస్తే ఆ పంచి కాస్త పైకి గట్టేవారు లేకపోతే పంచికి ఎందుకి తీసేసేవారు అందుకే శుభ్రంగా ఒక్కొక్కళ్ళకి పదేసి మంది పిల్లలు గడిగారు అంత గుణపాల లాంటి పిల్లలే గరిగారు శుభ్రంగా పిల్లల సదస్య అయినా గ్రహించవలసిన విషయాలు డిగ్రీ పీజీ విద్యార్థులు ఉన్నారు భవిష్యత్ తరానికి చాలా ముఖ్యమైన విషయం కాబట్టి చెబుతున్నానమ్మా ఈ వేషాల్లో మార్పు రాకపోయినట్టయితే తర్వాత ఇవాళ ఏదో యువతరం బాగున్నారు బాగున్నారు అంటున్న వీళ్ళందరూ ఒక ఇరవై ఏళ్ళు దాటాక ముసలి వాళ్ళు అయిపోతారు కదండి ఇవేళ చైనా ఎదుర్కొంటున్న సమస్య జపాన్ ఎదుర్కొంటున్న సమస్య యువతరం లేరా దేశంలో ముసలివాళ్ల సంఖ్య పెరిగిపోయింది కానీ భారతదేశం అదృష్టం ఇవేళ నా ముందు కూర్చున్న పిల్లల వయస్సు లాంటి వాళ్ళు దేశం దేశమంతా నూటికి నలభై మంది ఉన్నారండి ఈ నలభై మంది తేజస్వంతులు కావాలి ఓజోవంతులు కావాలి జ్యుతివంతులు కావాలి ప్రతి ఒక్కరూ ఒక్క హనుమంతుడై మరో రామాయణాన్ని సృష్టించగలగాలి